ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చిందనే సాకుతో బహుజన మహనీయుల విగ్రహాలకు ముసుగులు తొడగడం హేయమైన చర్యలని, మహనీయుల విగ్రహాలకు తొడిగిన ముసుగులను తక్షణమే తొలగించాలని సాహసం telangana రాష్ట్ర కమిటీ అధ్యక్షులు డాక్టర్ ముప్పారం ప్రకాశం డిమాండ్ చేశారు. భారత రాష్ట్ర ఉప ప్రధానమంత్రి, భారత రాజ్యాంగ నిర్మాణ మండలి కమిటీ సభ్యులు, స్వతంత్ర సమరయోధులు డాక్టర్ బాబు జగ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా నేడు సంగారెడ్డిలో జరిగిన ఉత్సవాల్లో ముప్పారం ప్రకాశం హాజరై ఆ మహనీయుడి విగ్రహానికి పూలమాలలు సమర్పించి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రకాశం మాట్లాడుతూ, దేశ అభివృద్ధి కోసం పాటుపడిన మహనీయుల విగ్రహాలను ఎంతో ఆదర్శప్రాయంగా వారి త్యాగాలకు నిరంతరం భావితరాలకు తెలియజేయడం కోసం వారి విగ్రహాలను ఏర్పాటు చేసుకుని పూజించుకునే సాంప్రదాయం భారతదేశంలో ఉన్నది. అంతేకాదు, భారత రాజ్యాంగం, భారత చట్టసభల వ్యవస్థ ఏర్పడకముందే ఈ మహనీయులు ఈ దేశ ప్రజల బతుకుల బాగు కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి వారిని ఎన్నికల పరిధిలోకి ఎలా తీసుకొస్తారని ఆయన ప్రశ్నించారు. మహనీయుల త్యాగాలను భావితరాలకు అందించాలే తప్ప వారి స్ఫూర్తికి భంగం కలిగించొద్దని, అటువంటి చర్యలకు పూనుకుంటే సాహసం ఆధ్వర్యంలో ప్రత్యక్ష ఉద్యమాలు కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సాహసం నాయకులు టి రమేష్, దయాకర్, కిరణ్ కుమార్, జైపాల్, చంద్రయ్య, రవి, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఈ మహనీయుల విగ్రహాలకి ముసుగులు తొడగడం అనేది ఏహమైన చర్య. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి లేదు జిల్లాలను కోఆర్డినేట్ చేస్తున్న జిల్లా కలెక్టర్లకు కూడా ఎలక్షన్ కోడ్ పరిధిలోకి ఎవరు వస్తారు, ఏ పార్టీల నాయకులు వస్తారు, పార్టీలు మహనీయులు అనే తారతమ్యాలు కూడా లేకుండా అవగాహన రహితంగా మహనీయుల విగ్రహాలకి ముసుగులు తొడిగి అవమానించడం అనేది is atrocity. ఈ విషయమే సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహానికి, చాకలి ఐలమ్మ విగ్రహానికి, ఇతర మహనీయుల విగ్రహాలకున్న ముసుగులు తొలగించారు. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో మిగతా జిల్లాలల్లో మహనీయుల విగ్రహాల ముసుగులు తొడగడం అనేది ఇది దారుణమైన చర్య. తక్షణమే ఆ మహనీయుల విగ్రహాలని ఆ ముసుగులు తొలగించి గౌరవించకపోతే సామాజిక హక్కుల సంఘం సాహసం ఆధ్వర్యంలో మేమే ముసుగులను ప్రత్యక్ష కార్యాచరణకు పూనుకొని తొలగిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే సందర్భంగా మహనీయులు ఎలక్షన్ కోడ్ పరిధిలోకి రారనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. స్వతంత్రం రాకముందే ఈ దేశం యొక్క స్థితిగతులను, దశను దిశను నిర్దేశించే ఒక గొప్ప పోరాటం చేసినటువంటి మహనీయులని ఎలక్షన్ కోడ్ పరిధిలో అవమానించడం అనేది సరైన చర్యలు కావు. ఇకనైనా ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న ఉన్నతాధికారులు కూడా రాజ్యాంగం, రాజ్యాంగ పరిధి, మహనీయులు, మహనీయుల యొక్క గౌరవం, ప్రతిష్టలను కాపాడే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ జై భీమ్.